మళ్ళీ థియేటర్లోకి రాబోతున్న బాస్. అదేనండి, అర్థం కాలేదా? బాస్ గుండు బాస్ అంటూ 2007లో థియేటర్ని దద్దరిల్లిచ్చిన మూవీ శివాజీ. సూపర్ స్టార్ Rajinikanth గారు హీరోగా, శ్రియా హీరోయిన్గా శంకర్ డైరెక్షన్లో వచ్చిన మూవీనే ఈ శివాజీ. 3Dలో 2007లో రిలీజ్ అయిన ఈ సినిమా సంచలనం సృష్టించింది. Rajinikanth గారి స్టైల్కి, ఆయన మేనరిజానికి తెలుగు ఆడియన్స్ అంతా కూడా ఫిదా అయిపోయారు. అటు తమిళంలో అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగిపోయింది. ఈ సినిమాలోని సీన్ ఒక్కటి కూడా తీసిపారేయకుండా చాలా చక్కగా తెరకెక్కించాడు డైరెక్టర్ శంకర్. టీవీల్లో వస్తే కనుక ఇప్పటికీ ఈ సినిమాని వాచ్ చేస్తూనే ఉంటారు. నల్లధనాన్ని ఎలా అరికట్టాలి అనే కొత్త కాన్సెప్ట్తో ఈ సినిమాని తెరకెక్కించాడు డైరెక్టర్ శంకర్. ఇక శివాజీగా Rajinikanth గారు చేసిన హంగామా ఈ సినిమాలో అంతా ఇంతా కాదు. మామ పందులే గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్గా వస్తుంది, దెబ్బ అదుర్స్ కాదు, శివాజీ the boss cool ఇలాంటి డైలాగులకి థియేటర్లలో విజిల్స్ వేశారు ఆడియన్స్. ఇక దీనికి తోడు ఈ సినిమాలోని సాంగ్స్ కూడా బాగా వైరల్ అయ్యాయి అప్పట్లో. ఏఆర్ రెహమాన్ అద్భుతమైన మ్యూజిక్ అండ్ బీజిఎం అదరగొట్టేశాడు. ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ ఉంది, యాక్షన్ ఉంది అండ్ మంచి కాన్సెప్ట్ ఉంది. దానికి తోడు హీరోగా Rajinikanth గారు చేసిన హంగామా వలన ఈ సినిమా అప్పట్లో సంచలనం సృష్టించింది. 100 కోట్ల వరకు రాబట్టింది ఈ సినిమా. మరి ఇలాంటి సినిమాని మరోసారి థియేటర్లో చూసే అవకాశం వచ్చింది. ఈ నెల 20న 4Kలో థియేటర్లలో రీ రిలీజ్ చేయబోతున్నారు మూవీ యూనిట్. ఖచ్చితంగా ఈ సినిమా రీ రిలీజ్లో సంచలనం సృష్టించడం ఖాయం. మరోసారి ఈ సినిమాలో సీన్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతాయి. మరి మరోసారి ఈ సినిమాని థియేటర్లో చూడటానికి మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please guys like, share, subscribe ఏదో ఒకటి చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.